హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ 12, 2024 గురువారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో 15 కేజీల బాక్స్ 300 రూపాయలు. ఒకటి రెండు లాట్లు చిన్న లాట్లు మాత్రం 15 కేజీల బాక్స్ 400 రూపాయలు పలికాయి. బెల్ట్ చిక్కుడు కేజీ 50 రూపాయలు, సన్న చిక్కుడు 50 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 50 రూపాయలు, వైట్ బీన్స్ 45 రూపాయలు, మిర్చి 27 రూపాయలు, బీరకాయలు 36 రూపాయలు, కాకరకాయలు 25 రూపాయలు, పన్నీర్ కాకరకాయలు 27 రూపాయలు, సొరకాయలు 25 రూపాయలు, పాలెం వంకాయలు 27 రూపాయలు, వరి వంకాయలు 16 రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ 21 రూపాయి, ముల్లంగి 20 రూపాయలు, బెండకాయలు 30 రూపాయలు, అనపకాయలు 57 రూపాయలు, కందికాయలు 52 రూపాయలు, కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 350 రూపాయలు, దోసకాయలు 35 కేజీల బ్యాగ్ 500 రూపాయలు, క్యాబేజ్ 35 కేజీల బ్యాగ్ 350 రూపాయలు, బంగాళాదుంప 47 కేజీల బ్యాగ్ 1300 రూపాయలు, నాటి కొత్తిమీర కట్ట 25 రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీర కట్ట 18 రూపాయలు, పుదీనా కట్ట 18 రూపాయలు, కరివేపాకు కట్ట 40 రూపాయలు పలికాయి. వికోట మార్కెట్లో టమాటా యాక్షన్ ఉదయం 9:30 గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం 3 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వికోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S NANI NEWS ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.
वो का भी मिला, का भी आज बिल नहीं डाले। कल लग गया।
क्या?